ప్రైజ్ లార్డ్ అండి అందరికీ. నా పేరు జ్యోతి. ప్రవీణ్ పగడాలకు మేనత్తను. మేము కడపలో ఉంటాము. మేము పెళ్లి కానప్పటి నుంచి నాకు ప్రవీణ్ పగడాలతో మా ఆడబిడ్డ ఈమె. మేము అందరం ఒక కుటుంబం లాగా, అసలు ప్రతి చిన్న విషయమైనా కానీ ప్రవీణ్ సలహా, చిన్నవాడైనా కానీ ప్రతి సలహా తీసుకొని మా కుటుంబంలో ఎంతో ఆదరణగా ఉండేవాడు. ఈ విషయం మేము జీర్ణించుకోలేకపోతున్నాము. కానీ ప్రతి ఒక్కరు మా కుటుంబం పక్షాన, మా ప్రవీణ్ పక్షాన, కిరణ్ పక్షాన, మా అక్క పక్షాన అందరూ ఎంతో ప్రేమగా వచ్చి మమ్మల్ని అందరినీ ఆదరించినందుకు, గత 3 రోజుల నుంచి మా కుటుంబం ఎంతో దుఃఖాక్రాంతులు అయినా కానీ మీ అందరూ మాకు సపోర్ట్ చేసి మమ్మల్ని ఇంతగా ఇంతగా మాట్లాడించినందుకు నీకు ఎంత చాలా చాలా వందనాలండి. ఇక్కడ ఆర్గనైజ్ చేసిన ప్రతి ఒక్కరికి, మా బాబును ప్రేమించి వచ్చిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలుపుతున్నామండి. ఒకటే.
నేను రాకేష్ పగడాల మాట్లాడుతున్నాను. నాకు ప్రవీణ్ పగడాల వచ్చి నాకు బావ అవుతారు. నాకు మొత్తం అంతా నాకు మా బావనే. నా లైఫ్ మొత్తం అంతా మా బావ. ఇప్పుడు నాకు మా బావ లేరు. కానీ తీసుకురాలేము. Yes, thank you. Yes.